సీతాలదేవి, నీకు సంతాన ఫలం కావాలనా బిడ్డ?
అవునయ్యా.
నేను తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది తుంగభద్ర తీనమ్మ తీర్థాలు జానమ్మ జాతాలు తిరిగి కాశీల కైముత కలిపి ఢిల్లీలో దివ్యస్తంభం ఎత్తి కాశీల దోషడు నీళ్లు తీసుకొని సూర్యుడు కర్పణ అయ్యంగా గగనాల మీదికెళ్ళి రెండు రామ చిలుకలు ఒక జామ పండు తీసుకొని పోతున్నాయి. ఆ చిలుకల నొట్టెకెళ్ళి జామ పండు ఊసిపోయి నా దోషిట్ల వరుడు తోటి ఆ రెండు గంగ రామ చిలుకలు ఏమని శాపం పెట్టినాయి? ఈ ఫలము ఎవరికేస్తే వాళ్లకు పండటువంటి బిడ్డ పుడుతుంది, పన్నెండేండ్ల దాకా గండాలే ఉంటాయి. అగో కళ్ళతోటి చూడొద్దు, అగో కన్నెత్తి పిలువద్దు, కన్నెత్తి చూడొద్దు. కళ్ళతోటి చూస్తే కళ్ళు పోతాయి, నోరుతోటి పేరు పెడితే నోరు పడిపోతుంది, చేతులతోటి ముట్టుకుంటే చేతులు పోతాయి, అగో కాళ్ళతోటి పెడితే కాళ్ళు పడిపోతాయి. పన్నెండు సంవత్సరాల దాకా పన్నెండు గండాలున్నాయి బిడ్డ. నా బిడ్డ బిడ్డలు కన్నాక కన్న తల్లిదండ్రికి గిట్ల గండాలుంటాయి. ఈ పిల్లనేం చెయ్యాలి? ఒర్రెలెయ్యాలనా, వంపులెయ్యాలనా, లోయలెయ్యాలనా, మానెట్లెయ్యాలనా, మంజిట్లెయ్యాలనా, గోదట్లెయ్యాలనా అనుకుంటా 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 వచ్చే వారికల్లా పాడబడ్డ శివాలయం కాడ నువ్వున్నావు బిడ్డ. ఇస్తామంటే ఇబ్బందుల పాలైతారు, పన్నెండేళ్ళు గండాలున్నాయి. అయ్యయ్యో బిడ్డరా, దయగల్లా బిడ్డరా, దయగల్లా బిడ్డరా, శివగల్లా బిడ్డరా, ఇక నారామ జరుగావే నావల్లే మొగ్గవ్వా, ఇక నీకన్నా ఎక్కువ నాకెవారున్నారు,
నాకన్నా ఎక్కువ నాకెవారున్నారు,
ఇక నాకన్నా ఎక్కువ నీకెవారున్నారు,
నాకన్నా ఎక్కువ నీకెవారున్నారు.
ఇక తండ్రులే కొడుకారా నేను చెప్పుతున్నాను,
తండ్రులే బిడ్డరా నేను చెప్పుతున్నానా,
ఇక పానాలు పోతాయి, జీవనాలు పోతాయి,
ప్రాణాలు పోతాయి జీవనాలు పోతాయి.
ఇక్కట్ల పాలైతారు, ఇబ్బందుల పాలైతారు. పన్నెండు ఏళ్ళు దాకా మీరు ముట్టుకోవద్దు, పట్టుకోవద్దు, మీ ఇంటనే బిడ్డుండద్దు, మీ చేతుల్లో పెరగద్దు, పన్నెండేళ్ల దాకా ముఖమే చూడద్దు. గట్లా నా మాట గొప్పుకుంటే నీకు సంతాన ఫలం ఇస్తా, కాదంటే బిడ్డ ఏ తొవ్వ పొంటి వచ్చిండ్రు గదే తొవ్వ పొంటి వెనకకు మర్రిపోయి ఇద్దరాలు మొగలు నిండు నూరేండ్లు బ్రతుకుండ్రి. అందుకొరకు బిడ్డ ఆడోళ్లకు ఇప్పటికైనా అప్పటికైనా అదృష్ట సుఖప్త ఫలానా ఏడాది రక ముందు పుడుతుంది. అది ఏ దేవునికి దీపం ముట్టేది, ఏ దేవునికి కొబ్బరికాయ కొట్టది, పుట్ట మీద గింత పువ్వు ఆరే అది రెండు రోజుల కోనాడు తానం చేస్తుంది. అసోంటి దానికే నలుగురు ముగ్గురు పుడతారు. అంటే దాన్ని అందరు ఎక్కిరిస్తారు, బొట్టు మీద బొట్టు తీస్తారు, పాపెడ తీసి పాన్స్ పౌడర్ ఎత్తారు, ఎంతసేపు లేచిన అట్టులు ఎక్కిరిస్తారు.
దీని పూజలంటే పూర్వ జన్మముల, ఈ జన్మలు ఇది శుభ్రమంత్రాలే కానీ ఆ జన్మల పాపాత్మ ఆ జన్మల రాసుకుంది లేదు. ఈ జన్మల నీకు ముఖం కడగకున్నా తానం చేయకున్నా నీకు భగవంతుడు నీ ఉదయం సాకుంది కాబట్టి నీకు రాసిండు కాబట్టి ఆమెకే హాస్పిటల్లకు పోవడం అవసరం ఉండదు, ఏ శివసత్తి దగ్గరికి పోయి బొట్టు పెట్టుడు అవసరం ఉండదు. ఆమెకు పుడతనే ఉంటారు. అదృష్టం లేని దానికి ఆరు నెలల కడుపు ఉడత వీక్తుంది. అందుకొరకు మంచిగా బతికేటోనికి ఏడు నెలల ఆడిదానికి ఏడు నెలల కడుపు పుట్టినా కానీ పిల్లలు ఎదురు నడుస్తారు. అందుకొరకు ఆడోళ్ళ రాత మగోంది ఏముండదు, తల్లిదండ్రిది కడుపు రాత ఏముండదు, బిడ్డది తల రాత కావాలి. అందుకొరకు ఏదైనా బిడ్డదే ఉంటది. అందుకొరకు బిడ్డ మీరు నా మాట ఒప్పుకుంటే
అనవరకల్లా అడవిల్ల సీతాలదేవేమనుకున్నది, ధరణి లోపల వెయ్యేళ్ళు నేను బ్రతుకుతానా, ఒకవేళ బ్రతికి ఉంటే భూమికి ఆకాశానికి తంతలు కడతానా, చనిపోతే పొలవన్నీ మొక్కలైతే ఆ కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డమైన కావాలి నాట.
శభాష్.
పరాయి పిల్ల గాజులు పెడితే పై కాలు సేటు భ్రమలు సేటు అంటారు, అక్క పిల్ల అక్కరకు రాదు, చెల్ల పిల్ల చేతి కందదమ్మా. ఎందుకొరకంటే మంది సేన్ల మరి పది పుట్లు వల్ల మనకేమి లాభం, మన సేను లోపల మరి మానేడు వంటల గాని మనకే సంతోషమాట. తర్రైన బుర్రైన తన సేను వండాలి, గుమ్ములు ఘర్షలిండాలి, దాన ధర్మాలు వెయ్యాలి. కానీ మంది కుప్పల కోటి దాపితే గుమ్ములు ఘర్షలిండాయి, దాన ధర్మాలు వెయ్యవు.
శబాష్
ఎడ్డోడైన గుడ్డోడైన లంగైన దొంగైన నచ్చదైన దొంగైన ఎటువంటి వారైన తన కడుపున పుట్టి తన అమ్మాను పిలిస్తే సంతోషమాట.
శబాష్ బిడ్డ,
అమ్మాను పిలిపించుకొని ఆడ జన్మ నాకెందుకు, పన్నెండు కాదు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు నా కన్న కొడుకుల బిడ్డలు నేను చూడకుండా పర్వాలేదు, పృథివీ లోపల బ్రతికుంటే దాపన్న పోతే ఎవరి కొడుకులు ఎవరి బిడ్డలు అంటే సీతాలదేవి కొడుకులు సీతాలదేవి బిడ్డలంటే సత్య నాకు సర్గం దొరుకుతుంది, మరంటే నాకు మోక్షం దొరుకుతుంది అనుకోని, అయ్యా సంగమయ్యా నువ్వు చెప్పిన మాటకు నేను ఒప్పుకుంటున్నా, ఇక సంతాన బాలమయ్యా సంగమయ్యా,
శబాష్. ఆ శబాష్.
నాకు సంతాన బాలమయ్యా సంగమయ్యా, అయ్యో కులమోడి కట్టరాదా సంగమయ్యా, కులమోడి కట్టరాదా సంగమయ్యా,
సాగరంగా బిరకాగుతాయి.
నేను కాళ్ళు ఏళ్ళు మొక్కలారే సంగమయ్యా, నేను కడప తల పెట్టా సంగమయ్యా, ఓ సంగమయ్య నేను రాజ్యం దేశం విడిచి పెట్టి రంగ సంతాన ఫలం దొరుకుతలే, నా మోకం మీ కన్నబడుతుంది, మీ మోకం నా కన్నబడుతుందని బంటు పంచం కట్టి చెట్టు కాటు పెట్టి చెట్టు పంచం కట్టి బయలుదేరి వచ్చిన గురిగిలాయిసు మోసుకొని గుంజ కట్టేసుకున్న మానవుడు లేడు. మానవులమైనప్పుడు పునరపి జననం పునరపి మరణం, పుట్టిన వారికి చావు తప్పదు, చచ్చిన వారు తిరిగి జన్మించక తప్పదు అంటారు.
శబాష్.
అన్ని జన్మల కన్నా దుష్ట జన్మ మానవ జన్మ అంటారయ్యా. ఈ జన్మ లోపల కొడుకులు బిడ్డలు లేని బ్రతుకు నాదేమి బ్రతుకు. అగో ఆకాశానికి మేఘాలందము, భూమికి పచ్చని పురి అందము, నల్ల కోడికి పిల్లలందము, నెమలికి ఈకలందము, కన్న తల్లికి కొడుకులు బిడ్డలే అందమాట.
కడుపు బంగారు
ఓ జంగమయ్యా, ఆడదై పుట్టినప్పుడు కొడుకుల గణాల బిడ్డల గణాల కోరిక తీరాలే. అటువంటి నిండని పండని చెరువు పృథ్వీ లోపల ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, కాయని పోయిన చెట్టు ఉన్నా ఒకటే, లోకు లేకున్నా ఒకటే, కనిపెంచని ఆడతల్లి పృథివీ లోపల ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
కరెక్ట్, అంతే. నిజం నిజం సీతాలదేవి.
ఇక సంతాన ఫలమయ్యా సంగమయ్యా,
అయ్యా
సంతాన ఫలమే కావాలి
చేతుల చేతైంది పన్నెండు సంవత్సరాల దాకా నీకే ఎరుక ఇచ్చిన జంగమయ్యకే గుర్తు సదస్సు.
అయ్యా.
ఇది ఇస్తున్నా, కాళ్ళు దగ్గరికి పెట్టుకో. ఇవాళ నవ్వయ్య మీకు సంతానం అప్పుడు చేయరేందుల్ల నిజామాబాద్ వాళ్ళు. మీకు మాకేమన్నా జవడమైందా? ఇవాళ నా సంతానం అంటే సప్పుడు చేస్తలేరు. ఆ ఇచ్చిపోతుంది ఇచ్చిపోతుంది. ఇక మీ అందరి మాట మీద ఇచ్చిపోతా. కళ్ళ దగ్గరికి పెట్టవా? కాకి కళ్ళు మూయి, పిట్టలో నోరు తెరువు, చేతులు కిందకి ఇడిచినవా? ఏత్తున్నా నీకు నాకు బండి పోయేంత బాట దూరంలోకి ఏత్తున్నా. చలో హరహర మహాదేవ మహారాజు. ఎక్కడ దగ్గర అయ్యల కూడా తలువ పెట్టి ఏదులు పెట్టి దొంగలు చెయ్యి పెట్టి పత్తు కొట్టి దొంగలు చెయ్యి పెట్టి కచ్చేవారు ఊపిరి కూడా కయ్యి కూడా మంత్రి అంజుల పండు ఫలము కూడా ఆడివిల్ల ఫలము కూడా ఎత్తావు అంగిల్లో కుక్కెము పులి కూడా పోతరము శక్తిని నర్సి కూడా నహవిదా కారు కాడెవడు పిల్లగాడు అడ్డం పడ్డాడు పండు పాడుగా. అయ్యో లేచిండు లేచి అబద్ధం ఆడితుడు ఎంతసేపు గింతేసేపు మనసులో మోసం చేసుడు, కన్ను మూసి కన్ను తెరిచినంత. అందుకొరకు నిజం చెప్తే వాళ్ళు నమ్మరు.
అవు
ఆ శంకరుడు చెట్టు పుట్టులు అందుకుని అని అంతర్ధానమై కైలాసం వెళ్ళిపోయిండు ఆ శంకరుడు.
అమ్మవారు సీతాలదేవి అయ్యయ్యో అక్కడిక్కడ చూస్తే ఎక్కడ చూసిన సంగమయ్యలేడే. నరుడాన్ని నమ్ముకున్న గురుడంట గుర్తులేదు. సాక్షాత్తు సర్వేశ్వరుడు వచ్చి సంతాన ఫలమిచ్చినారు. చాలు చాలు భగవంతునా జన్మ ధన్యమైంది. ఆడదై పుట్టినప్పుడు అమ్మాను పిలిపించుకునడానికి నాకు సంతాన ఫలము దొరికింది భగవంతాని గుడి వెనుక గుడారం వేసుకున్న భర్తను పిలుచుకొని రామయ్య నాదా మన రాజ్యం దేశం వెళ్ళిపోదామని.
అరే రే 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 చలో
ఆ కన్న తల్లి సీతాలదేవి సంబురానికి సంతోషానికి అదుపు లేదాట. ఎందుకొరకంటే కోత కంట పోతే మెద దొరికింది, మెద కంట పోతే కట్ట దొరికినట్టు, కట్ట కట్ట పోతే కొట్టిన కుప్ప దొరికినట్టు, కుప్ప కట్ట పోతే దంచిన వడ్లే దొరికినాయట.
సంబరపడకుండా సంతోషపడకుండా భార్య భర్తలు అటువంటి రాజ్యం దేశం వెళ్ళిపోదామని రాంగనేవ రెండు బండ్లలో వచ్చి పోయేటప్పుడు ఖాళీ బండ్లలో కూర్చుని అటువంటి బండ్లు కట్టుకొని సాగుతున్నాయి బండ్లు శామంతులోనే. ఎట్లా పోతున్నారు భార్య భర్తలు కూడి ఇక్కడికి దగ్గర మన దేశం మనం వెళ్ళిపోదామని చేలు హల్లల్లా నేరడి జమేదారి కోయిలో ఓల్లా నేరడి జమేదారి కోయిలో ఏ హల్లల్లా నేరడి జమేదారి కోయిలో ఓల్లా నేరడి జమేదారి కోయిలో అయ్యో భార్య భర్తలే జమేదారి కోయిలో బయలుపోతారు జమేదారి కోయిలో. ఓ హల్లల్లా ఎరడి హల్లల్లా ఎరడి ఓహల్లా ఎరడి ఓహల్లా ఎరడి ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో ఏడవాద ఉన్నదే జమేదారి కోయిలో. అయ్యో అన్నలల్లా జమేదారి కోయిలో ఎక్కిపోతా ఉన్నదే జమేదారి కోయిలో. అయ్యో దిగారాని కొండలే జమేదారి కోయిలో దిగిపోతా ఉన్నారా జమేదారి కోయిలో. అల్ల శివసేన పట్టణే జమేదారి కోయిలో వాళ్ళు ఏడవస్తారు జమేదారి కోయిలో. ఓరి పరుగు పరుగు మించలే జమేదారి కోయిలో బంగారు మేడలే జమేదారి కోయిలో. ఏయ్ ఓరి కొత్త కడుగు మించలే జమేదారి కోయిలో కోలం మేడలు జమేదారి కోయిలో. భార్య భర్తలు చూసిన అంతంత మేడలు అంత కోటి మేడలెక్కి చూడ ఎన్ని మేడలు చూడ బంగారు మేడ ఆడపాడ హద్దాల మేడలకు శివసేన పట్నం చేరవచ్చి దాసల్లని ఎట్లా పిలుస్తున్నారు నా తల్లులారా?
అమ్మా దాసి,
ఓ వచ్చే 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 ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్నాం. పంజాబ్ డ్రెస్ మీద వస్తుంది, ఆ లేటెస్ట్ వస్తుంది.
లేటెస్ట్
ఆమె అక్క పెళ్లి నుంచి తీసుకొచ్చిన మల్లేశ్వరి దేవి సూపర్ మనిషి.
అమ్మా ఓ దాసి,
దాసి దాసి అంటే కూరలో దాసినవా, అది కడపలో దాసినవా, కుండల్లో దాసినవా, ఎక్కడ దాసినవా, తుత్తులు దాసినవా?
ఆగో
మరి నిన్ను ఏమంటారు? నీ పేరు ఏం పేరు?
దాసి కాదు నా పేరు
నీ పేరేం పేరే?
ఏంటిదమ్మా?
పద్మారాణి.
పద్మారాణ. లోపల ఏం చేస్తున్నవే?
లోపలన ఇగో బట్టలు ఇడిసేసి బదల తానం చేస్తున్నా.
సిగ్గులేందానా, బట్టలు వేసేసి బజార్లో తాళం ఎట్లా చేస్తున్నవే రండా?
కానీ నంబర్ ఏం మనిషి.
ఇగో బదల తానం చేస్తున్నావు అంటే, ఇగో బాత్రూమ్ కట్టివంటే నా మొగన్ని కట్టిర కట్టిన మొగ
ఎవరు?
బాత్రూమా?
బాత్రూమే ఆరు నెలలు కట్టించిండు.
ఆ.
కట్టించినాక పెట్టిరే పెట్టిరే అంటే
ఏ ఏం పెట్టుడే?
ఏంటిది?
డోరు డోరు
ఆ.
డోరా?
మూడు నెలలకు పెట్టించిండు.
ఆ.
ఇక అది ఎంత పెద్దగా ఉంది అనుకున్నావు?
ఎంత పెద్దగా ఉంది?
ఆ.
ఈ టెంట్ అంత అనుకున్నావా?
టెంట్ అంత ఉన్నదా?
ఆ.
ఈ ఇల్లు అంత అనుకున్నావా?
ఇల్లు అంత ఉన్నదా?
ఆ.
ఇవన్నీ కలిసిన సబ్బు పెట్టి పెట్టి దూరం కాదు.
అంత పెద్ద కట్టించిన అది నీ మొగుడు బాత్రూమ్?
అంత పెద్దగా
లేకపోతే ఇక అల్లకు పోతే నేను పడితే బకెట్ పడుతుంది, బకెట్ పడితే నేను పడతాను. ఇక కబడ్డీ ఆడినట్టే ఉన్నది.
అబ్బా బిడ్డ,
ఎట్లా అని చెప్పి బకెట్ బయట పెట్టిన ఆయన తప్పు పోసుకున్నా. ఇక పట్ట వాటిలో అయింది. బడి పొరగాళ్ళు గప్పుడే వస్తుంది.
ఆ.
వచ్చిండ్రు,
గప్పుడే తోమడి కర్ముంజోడు కర్ముంజా ప్లాస్టిక్ సామాన్ కర్ముంజ ఆడుతుంది.
వాళ్ళు వస్తారు పగటి
వాడొచ్చిండు.
పోరగాళ్ళు చూసారు, అరే కర్ముంజ ఉన్నది ఇక్కడ, అక్కడ బకెట్ ఉన్నది.
వస్తారు నిజంగా. ఆ. ఆ.
ఈ బకెట్ కొండ వేరురా, కర్ముంజోనికి ఇచ్చిర్రు గడ్డ పట్టుకోరా, అయితే ఇలా పడ్డారు
ఎస్.
ఏం గడ్డ?
కర్ముంజ గడ్డ.
కర్బూజ గడ్డరా?
ఆహాహా.
అరే ఎట్లా చెప్పి సబ్బంతా పెట్టుకుంటుంది.
ఆ.
వెయ్యంత.
ఆ పెయ్యి ముఖం మీద పెట్టుకునే వరకల్లా ఏ కళ్ళు కనపడతలేవు. ఇట్లా ఉరుకుతి ఏం కనవల్లే, అయ్యో లేనట్టుంది ఎట్లా చెప్పి ఆయన అట్లా ఉరుకుతి.
ఆ, ఉరుకు అట్లే.
ఓ ఇట్లా మొగలు అందరూ చూస్తుంది.
ఆ.
నిన్ను
ఆ వాళ్ళు ఇక మొగలు సొక్కలు ఉన్నారు అనుకున్నావా?
ఆ.
నీ ఎమ్మడబడ్డరా?
ఏ ఎక్కడ అక్కడ ఇళ్ళ పడ్డారు.
దయం వచ్చిందని ఉరికిరా?
ఓ దయ్యం వచ్చిందా?
ఇంకా పారగాలు కాకపోతే ఉరుకుతారు.
పెరిగిన సభేనా దయం?
ఇక నేను పోయినా కానీ ఎక్కడ పోయింది అక్కడ దొరకబట్టాలి ఎట్లా అని మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒక బకెట్ తెచ్చుకున్నా.
ఆవు
బకెట్ లోపల పెట్టి బాత్రూంలో నేను బయట కూర్చున్నా. ఇక పేపర్ చదువుకుంటా ఆ కొబ్బరి పోసుకున్నా. ఇక నా ఇల్లు ఇట్లా రోడ్డుకుంది. ఇక హైవే రోడ్డు, ఇక బస్సులు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి. ఆడ స్పీడ్ బ్రేకర్ పడింది. వాడు దొక్కుడు ఇట్లా చూస్తుడు దొక్కుడు నన్ను
ఏంటిది నిన్ను?
ఆ.
ఇట్లా నీకు ఎవరంటే పెట్టుకున్నా కదా.
ఆవ్.
ఇక అప్పుడు ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా.
ఆవ్ ఆవ్.
ఆ ఇక ఇప్పుడు మూడు వందల నెలలు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లల్లో ఎట్లా ఓడొస్తాడు, చేతు గుర్తుకి పువ్వు గుర్తుకి ఆయన వరకల్లా
ఆవ్. ఆ. ఆ. మన ఓటు, మన ఓటు.
అరే
నా పర్జలు అన్నాడు. అబ్బ బిడ్డ గీత మోసం జరిగిందా అని అప్పుడు ఇక పేపర్ పాటు పక్కకు మారేసిన, చీర కట్టుకుని ఇంట్లోకి పోయినా.
అమ్మా, ఎలక్షన్స్ వచ్చేపాటికే
గీత పని చేసిన.
ఏ లక్ష
సరే సరే సరే.
అవునే మన దొరసాని దొరచ్చిండ్రు, తీర్థయాత్రలు తిరిగి వచ్చిండ్రు కాబట్టి వాళ్ళని కాళ్ళు కట్టుకొని ఇంట్లో తీసుకురావాలి.
తర్వాత ఇట్లా ఉండు ఆయమ్మ.
పోదంపా.
నేనా
ఆ నువ్వు రావా?
ఆవ్.
నేను అత్తలేను ఇప్పుడు బంద్ చేసిన.
ఎందుకు అత్తలేవే? ఆ గట్లెందుకు?
మునుపట్లకే చేస్తలే.
నువ్వు అట్లా పోతావు కదా ఇప్పుడు. షుగర్ వచ్చి షుగరు.
అగో అటువంటి నా ఇళ్ళ ఏడుగురు దాసి బావలైరు ఇక్కడికి దగ్గర దొర దొరసాని వచ్చిండ్రు. కాశీ పోయి వచ్చిన వాళ్ళ పాదాలు కడిగి నెత్తిన పోసుకుంటే వాళ్ళకున్న పుణ్యం మాకత్తదాని ఏడుగురు దాసి వాళ్ళు అరతిని వల్లి పట్టుకొని చెంబుతోడి ముత్తాలు పట్టుకొని అగోతర దరసాని వేడి వస్తున్నారే ఓ రామ రామ. చలో వెన్నెలకు వచ్చిన జొన్నల బళ్ళు నగాదారిలో
జొన్నల బళ్ళు నగాదారిలో, జొన్నల బళ్ళు నగాదారిలో,
చలో వెన్నెలకు వచ్చిన జొన్నల బళ్ళు
జొన్నల బళ్ళు నగాదారిలో జొన్నల బండ్లు నగాదారిలో.
వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో.
జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో.
ఆగరంగా.
అన్నల బండ్లు అయితే వంగి మొక్కుదా నగాదారిలో, వంగి మొక్కుదా నగాదారిలో.
చిన్నన్నా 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 నాకొక్క చీర పెట్టెనే నగాదారిలో, చీర పెట్టెనే నగాదారిలో.
నగాదారిలో తిరగబోయింది నగాదారిలో.
ఓ నడిపన్నా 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 నాకొక్క నగా పెట్టెనే నగాదారిలో, నగా పెట్టెనే నగాదారిలో.
నడుపన్నా పెట్టినగా నాడవేయింది నగాదారిలో, నాడవేయింది నగాదారిలో.
పెద్దన్నా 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 నాకొక్క పెయ్య కొట్టెనే నగాదారిలో, పెయ్య కొట్టెనే నగాదారిలో.
పెద్దన్న కొండపై పేరుగలేదే నగాదారిలో, పేరుగలేదే నగాదారిలో.
పెద్దన్నా
పెద్దన్న కొండపై పేరుగలేదే నగాదారిలో, పేరుగలేదే నగాదారిలో.
ఏడుగురు దాసి వాళ్ళు దొరదొరసాని వేడికి తరలి వచ్చినారు. వాళ్ళు బొమ్మలు బల్ల తిరిగినారు. ఓ దేవుడు
దేవుడా
వందనాలు అయ్యబట్టే నారాయణ.
నారాయణ,
పల్ల పల్ల తిరిగినారు. ఓ దేవుడు
తిరిగినారో దేవుడు,
దండములు పెట్టినారే అవ్వారా.
దండమూల పెట్టినారే అమ్మారా.
పాదాలు కడిగిండ్రు, పాదాలు కడిగిన నీళ్లు పైదల్లుకున్నారవ్వా. వెనుకటి కాలం లోపల కాశీ యాత్రలు కాలి నడకల కదిలిపోదురాట. వాళ్ళ పాదాలు కడిగితే కాశీకి పోయిన వాళ్ళ పుణ్యం ఎంత ఉంటుందో, ఇంటికాడ ఉన్న వాళ్ళు పాదాలు పైదల్లుకుంటే గా పుణ్యం ఇళ్ళ కత్తునాని వాళ్ళు పాదాలు కడగబట్టే ఓ దేవుడు.
ఓ దేవుడా,
ఏడుగురు దాసి వాళ్ళు నారాయణ.
ఏడుగురు దాసి నారాయణ.
అమ్మా దొరసాని
స్వామి మా దాసిలారా,
అవ్వా అంత మంచిది.
అంత క్షేమమేనమ్మా.
చూస్తే కనబడుతున్నా చెప్పుకుంటే ఎట్లా ఎలా ఎట్లా అంటున్నాను, నన్ను చూసుకుంటాను వచ్చిన.
పోయిన కాడ పోయిన కాడ మరి కాయ అయిందా పండు అయిందా
అమ్మా దాసిలారా, వరదేవుడు మెచ్చిండు వరమోడి కట్టిండు, పరదేవుడు మెచ్చి ఫలమోడి కట్టిండు, సా దేవుడు మెచ్చి సంతాన ఫలం దొరికిందమ్మా.
అంటే అందుకని డెకరేషన్ మారింది.
ఆవు
ఎట్లున్నది అవ్వ ఇప్పుడు మన దొరసాని అక్క?
ఆ కింద సన్నం ఉన్నది, మీద సన్నం ఉన్నది, మధ్య ఏం లేనట్టు పడలేదు.
ఆవు ఆవు.
అని గడ్డలు పుట్టినాయి ఆమెకు, అని గడ్డలు పుట్టినాయి,
ఎత్తు పెట్టుకోపోయినా ఇంత
ఏం కాదు,
ఇప్పుడే
గడ్డలు పుట్టినాయి.
ఇప్పుడే ఇప్పుడే.
ఈ ఊళ్ళో నిజామాబాద్ గౌన్లో నీ సెట్టు పెట్టి కట్టినట్టుందావా?
నువ్వు నాయుడు దానా దొరసాని పట్టుకొని కింద సన్నం మీద సన్నం నడుము ఆ గౌన్లో ఈత చెట్టుకు బొంగ కట్టేట్టుందంటే ఏమన్నంటే ఎత్తుంటే దొరసాని ఇప్పుడు ఏంటిదవ్వా?
ఎత్తులేదా? ఇదో ఇట్లా ఏ ఏమైంది అన్నట్టు
నేను తల్లిని కాబోతున్ననే.
ఆ
అంటే వాళ్ళకు
అందుకే అంటారు నాగసరము పాట నాగన్నకే గుర్తు, చెట్లల్ల తిరిగేటి సెడుగుకే వెనక. మరి అటువంటి వంటశాలలున్న గంటకే వెనక నాన్న రుసులు ఎన్నైన నాలుకకే గుర్తయ్యా. గాడిదికి ఏ వెనక గంధపు వాసన కట్ట కట్టెత్తుతే కదులుగాక. మోటుగానికే వెనక మొగిలి వాసన మోపు కట్టెత్తుతే మోసుగాక.
వాటి వాటి నాకు అర్థం కాదు.
నంది నారాయణుడు గాడు, పంది పరమేశ్వరుడు గాడు, దుబ్బతుత్తురు మొలక పులిసి కాదు.
నాను.
నువ్వు దాసి దాసివే అవుతావు ఎన్ని రోజులున్నా.
అంటే దాసల్లో పిల్లలు కాడరావా లోకం మీద?
మరి పిల్లల కనేదానివేనైతే తల్లిని కాబోతున్నట్టే ఎవరికంటే ఏమన్నట్టే?
గిట్ల గిట్ల మా గిట్ల మా కాదు, తల్లినంటే నా కడుపులో కొడుకో బిడ్డ పుడుతున్నా నాకు అర్థమవుతుంది.
నేనేం చెప్పినా పరదేవుడు మెచ్చి ఫలం ఇచ్చిండు, సాదేవుడు మెచ్చి సంతాన ఫలము దొరికింది అన్న.
ఏమన్నా అవ్వా ఇతని ఫుల్ బెడ్ రెస్ట్. ఇక ఈ ఆడళ్ళకి అవతోడు ఈ రోజులలో మొత్తం మందుల కూడు తినడేమో కానీ నెలదప్పుడు తోటే ఇల్లు ఏమండి నేను నిలదప్పిన బరువు మోయొద్దాట, నీళ్ళ బిందె తీసుకురావా?
ఏంటండి?
ఇక మొగోళ్ళను ఆడికి మొదలు పెట్టి తొమ్మిది నెలలు నిండేదాకా మొగోళ్ళకు వనవాసం. శ్రీరాముడు అజ్ఞాతవాసం అరణ్యవాసం వెళ్ళినట్టు ఇక మొగోళ్ళకి అట్లా వనవాసం ఉంటుంది. అట్లా రెస్ట్ తీసుకొని ఇక గదిల మీద గదిలు కనుక్కుంటారు కొడుకులో బిడ్డలు కనవే తల్లి.